Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ పన్నీర్ బిర్యానీని ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ రెస్టారెంట్ స్టైల్ విధానంలో చేసుకునే విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీంట్లో పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉండేటట్లు, అలాగే పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చేటట్లుగా పన్నీర్ బిర్యానీని ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకుంటూ అందరూ ఎంజాయ్ చేసేటువంటి పన్నీర్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీనికోసం ముందుగా 3 కప్పుల బాస్మతి రైస్ను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని అది నానేంత వరకు నీళ్ళను పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ మనము బాస్మతి రైస్కు బదులుగా నార్మల్ రైస్నైనా వాడవచ్చు. బియ్యం నానే లోపల మిగతా ప్రాసెస్ను చూద్దాము. ముందుగా పన్నీర్ని ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, రుచికి తగినంత ఉప్పు, అలాగే స్టోన్ ఫ్లవర్, అదే బండ పువ్వు అని అంటారు, దీనిని వేసుకోవాలి. ఇప్పుడు సాజీరాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకునేటువంటి కొత్తిమీర, పుదీనాను యాడ్ చేసుకోవాలి. అలాగే biriyani ఆకును చిన్న చిన్న ముక్కలుగా వేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత అరకప్పు పెరుగును యాడ్ చేసి ఒక స్పూను నూనెను యాడ్ చేసి, అలాగే ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసి అందులోకి ముందుగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరదెబ్బ నిమ్మకాయ రసమును యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఇదంతా మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో కానీ లేదంటే పక్కన ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసి అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సన్నని ఆనియన్ను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అలా అన్నీ యాడ్ చేసుకొని వీటిని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్టోన్ ఫ్లవర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ స్టోన్ ఫ్లవర్ యాడ్ చేయడం వల్ల biriyani మంచి టేస్ట్ అండ్ స్మెల్ వస్తుంది. ఇది ఫ్రై అయ్యేటప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ బాగా వేపుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమోటాను పీసెస్గా కట్ చేసుకొని దానిని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ను ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని 5-10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఇప్పుడు రైస్ ప్రాసెస్ను స్టార్ట్ చేసుకుందాము. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని తీసుకొని ఇందులోకి ముందుగా మనం రెడీగా పెట్టుకున్నటువంటి మసాలా దినుసులు biriyani ఆకు, సాజీరా, లవంగ, చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నిటినీ వేసి యాడ్ చేసుకొని, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ కంటెంట్ నార్మల్గా మనం వేసుకునే వాటర్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఎలాగో వాటర్ని మనం స్ట్రెయిన్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకొని ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేయాలి. నార్మల్గా మనం వాడే సాల్ట్ కంటెంట్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే నీళ్ళను స్ట్రెయిన్ చేస్తాము కాబట్టి అన్నం అనేది సప్పగా వండుకోకుండా మనం నార్మల్గా వాడే ఉప్పు కంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని ఉంటే biriyani కి సరిపోయే కన్సిస్టెన్సీ వస్తుంది. ఇక్కడ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకునేటువంటి బియ్యంను ట్రాన్స్ఫర్ చేసి దానిని టోటల్గా 60% బాయిల్ అయ్యేంత వరకు కూడా మనము బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరదబ్బా నిమ్మరసమును యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా ఉంటూ మెతుకు కరుచుకోకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ పన్నీర్ కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి 60% కుక్ అయినటువంటి రైస్ను ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక లేయర్గా వేసుకోవాలి. అలాగే ఒక 3-4 మినిట్స్ తర్వాత 80% కుక్ అయినటువంటి మిగతా రైస్ను కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని సెకండ్ లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకునేటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ను యాడ్ చేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ కానీ లేదంటే ఎనీ ఫుడ్ కలర్ ఉన్నా కూడా మీరు దానిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు biriyaniలో నుంచి స్టీమ్ బయటకు పోకుండా ఉండడం కోసం దీనిని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసి దానిపైన లిడ్తో క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు అల్యూమినియం ఫాయిల్ ప్లేస్లో మనము పిండిని కూడా ఎడ్జెస్లో యాడ్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ biriyaniని 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేడి చేసుకొని అలాగే 7-8 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ అవ్వనివ్వాలి. తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకొని 10-15 మినిట్స్ అలాగే వదిలేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన yummy and tasty panner biryani ready. దీనిని మెల్లగా ఒక్కొక్క లేయర్గా ఓపెన్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే మన panner biriyani రెడీ. దీనిని ఇప్పుడు బౌలింగ్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన, ఎంతో easy and tasty paneer biryani మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ పన్నీర్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంది. దీని టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. నాన్ వెజిటేరియన్స్కే కాకుండా వెజిటేరియన్స్ కూడా ఎంతో ఎమ్మీగా, ఈజీగా తయారు చేసుకునే పన్నీర్ biriyaniని మీరు కూడా తయారు చేసుకొని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.